తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై దృష్టి మరల్చేందుకు వైసీపీ కుల రాజకీయాలు చేస్తుందని Tirupati JanaSena ఇన్ఛార్జ్ Kiran Royal ఆరోపించారు. అంబటి రాంబాబును జగన్ సంస్కారవంతుడిగా అభివర్ణించడం సిగ్గుచేటన్నారు. సంస్కారవంతమైన సబ్బుకి అంబటి బ్రాండ్ అంబాసిడర్ అని ఎద్దేవా చేశారు. సొంత సామాజిక వర్గం వద్దనే కాసులు వసూలు చేసిన అంబటి రాంబాబు కాపు నేత ఎలా అవుతారని ప్రశ్నించారు. బోరుగడ్డ అనిల్తో తమకు ఎలాంటి సంబంధం లేదని వైసీపీ అంటోందని, మరి జగన్ పర్యటనలో ఆయన ఎందుకు కనిపించారని Kiran Royal ప్రశ్నించారు. కుల రాజకీయాలు మానుకోకపోతే కాపు కులస్తులే ఉద్యమం చేసి వైసీపీని భూస్థాపితం చేస్తారని జనసేన నేత తెలిపారు.
ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను. అందులో కూడా వెజిటబుల్ ఫ్యాట్, అనిమల్ ఫ్యాట్, జంతువుల యొక్క కొవ్వు పదార్థం, స్థావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ను చూశాను.
నిత్యం కైంకర్యాలు కానివ్వండి, నిత్యం వెంకటేశ్వర స్వామిని తాకే అదృష్టం వాళ్ళకి మాత్రమే ఉంది. సరే, మేమైతే రాజకీయం కోసం చెప్పాం మీరు అంటారు కదా, ఆయన ఎందుకు చెప్తాడు? ఆయనకేం అవసరం? ఆయన ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నాడా? లేదు కదా. ఆయన శ్రీవారి భక్తుడు. రమణ దీక్షితులు గారు ఆయన కూడా మాట్లాడుతూ వినిపించా మీకు, వెజిటబుల్ ఫ్యాట్ అనిమల్ ఫ్యాట్ జరిగింది వాస్తవం. చెప్పింది ఏ పార్టీ రాజకీయ పార్టీ కాదు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని తాకి నిత్యం కైంకర్య పూజలు చేసే ఒక ప్రధాన అర్చకుడు చెప్పాడు. ఇప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన కూడా తిడతారా? ఆయన కూడా తిడతారా మీరు? ఇంకా అదొకటే అయిపోయింది. చంద్రబాబు గారు pawan kalyan గారికి అవగాహన లేక మాట్లాడుతున్నారు. ఇప్పుడు రమణ దీక్షితులు గారికి అవగాహన లేకుండా కామెంట్ చేశాడా? చెప్పండి. జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గుంటూరు పరామర్శ యాత్రకు వెళ్ళారు. అంటే అక్కడ ఆయన యాత్ర చేస్తూ అంబటి రాంబాబుకి ఒక కితాబ్ ఇచ్చాడు, అంబటి సంస్కరణకి హ్యాట్స్ ఆఫ్ అంట. ఆయన ఏం మాట్లాడో మనం వినాల్సిన అవసరం ఉంది అంటే అందరూ వినుంటారు, ఒక ప్రజలకు వినిపించాలి కూడా.
అంబటి రాంబాబు అన్న వివరణ కూడా ఇచ్చాడు. అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి, నిజంగా చేతనైతే పొగడాలి.
ఆయన్ని పొగడాలంట. ఒక ముఖ్యమంత్రిని తిట్టినా, డిప్యూటీ సీఎంని తిట్టినా ఆయన్ని పొగడాలంట, ఆయనకి సన్మానం చేయాలంట. సంస్కారవంతమైన సోప్ ఇది, ఆయన సంస్కారవంతమైన నాయకుడు, ఆయన కితాబ్ ఇచ్చాడు. కాబట్టి ఈ కంపెనీ వాళ్ళు ఈ సోపుకి అంబటి రాంబాబు గారు ఫోటో పెట్టి అడ్వర్టైజ్మెంట్ పెడితే చాలా బాగుంటుంది. ఎంత కామెడీ అంటే ముఖ్యమంత్రుల్ని హోదాలో ఉన్న తిట్టినోళ్ళని పరామర్శ వెళ్ళి మంచివాడు, అమాయకుడు, చిన్న బిడ్డ, కాపు టైగర్, మళ్ళీ ఆయన ఇంకా అవి కూడా వచ్చాయి ఫోటోలు, కాపు టైగర్ బొమ్మలు ఇంకెవరిని ఆడ పెడతాం. కానీ అంటే కులాన్ని మీరు ఎంత దారుణంగా వాడుకుంటారో మనకు తెలుసు. చనిపోయిన కాపు బిడ్డ దగ్గర వాటాలు తీసుకునేవాడు నువ్వు కాపు నాయకుడు ఎలా అవుతావు? కాపు ఉద్యమకారుడు ఎలా అవుతావు? కాపు నేత ఎలా అవుతావు? 5 లక్షల రూపాయలు చనిపోయిన బిడ్డ దగ్గర వాటా తీసుకుని నాకు ఓపెన్గా చెప్పాడు చూడండి, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఓపెన్గా నేను కరప్టెడ్ అని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి వెరైటీ పుల్లారావు గారు, మీ అనుచరులు ఎలా ఉన్నారు చూసారా? ఆయన మంచివాడు, అమాయకుడు, సంస్కారవంతుడు, త్రిబుల్ ఎక్స్ సోపు లాంటి, త్రిబుల్ ఎక్స్ పౌడర్ లాంటి వాడు, ఆయనని ఎవరు ఏమనకూడదు, ఆయన మీద దాడి చేశారు, ఏదో చిన్న పొరపాటుగా ఒక మాట మాట్లాడేశాడు అన్నాడు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. దయచేసి ఇంకన్నా ఈ కాపు డ్రామా ఆపండి. ఇదే సంస్కారంతో చెప్తున్నాం, మీరు ఇంక ఇంట్లో కూర్చొని మాట్లాడండి. రోడ్డుపైకి వచ్చి 6 కిలోమీటర్లు 6 గంటలు ప్రయాణించినాడు మహానుభావుడు. 6 కిలోమీటర్లు 6 గంటలు ప్రయాణించినాడు. అంటే ఎట్టా కారు తోలారా తోసుకొచ్చారా అర్థం కావట్లేదు జనాలకి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.